జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి Telugu Desam పార్టీ, వర్ధిల్లాలి Telugu Desam పార్టీ, వర్ధిల్లాలి Telugu Desam పార్టీ, వర్ధిల్లాలి Telugu Desam పార్టీ.
వద్దిల్లాలి, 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 వద్దిల్లాలి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి Telugu Desam పార్టీ, వర్ధిల్లాలి Telugu Desam పార్టీ, వర్ధిల్లాలి Telugu Desam పార్టీ, వర్ధిల్లాలి Telugu Desam పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి Telugu Desam పార్టీ, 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 వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.